అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారి మనవడు దేవాంశ్, అతని పుట్టినరోజు ఇవాళ. ఆ చిరంజీవికి ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యవంతంగా హ్యాపీగా జీవించాలని చెప్పి మా భగవంతుని హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈ సందర్భంగా chandrababu naidu గారు అంటే ఆ చిన్న పిల్లోడి విషయంలో కూడా మాట్లాడాలా అంటే మాట్లాడవలసిన పరిస్థితి. ఎందుకంటే ఒక సెలబ్రిటీ, ఒక ముఖ్యమంత్రి, ఆయన తప్పు చేస్తే మిగతా వాళ్ళు తప్పు చేస్తారు, ఆయన పొరపాటు మాట్లాడితే మిగతా వాళ్ళు పొరపాటు మాట్లాడతారు. ఆ వేలో ఆ దృక్పథంలో ఉండిపోతారు. కాబట్టి ఆ విషయం కొంచెం చెప్తున్నాను. నేనేమి ఎవరిని తప్పు పట్టట్లేదు. ఆయన తెలియకో తెలుసో ఆయన మాట్లాడి మాటలో మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే ఈ పేపర్లు రాసి ఉండొచ్చు. ఆయన ఏం మాట్లాడకపోయినా సరే ఈ పేపర్లు కాదు జబ్బు కదా, ఏదైనా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రాస్తారు. ఈవేళ జరిగిన కార్యక్రమం నుంచి ఈనాడు యాప్లో నాకు వచ్చింది. కాకపోతే ఏంటంటే chandrababu naidu గారిని ఒక విధంగా అప్రిషియేట్ చేయొచ్చు. ప్రతి సంవత్సరం చూస్తున్నా నేను, వాళ్ళ మనవడు పుట్టినరోజు సందర్భంగా ఆయన పట్టుకెళ్ళి ఒకరోజు అన్నదానానికి ఎంత అయితే అంత ఆయన డొనేట్ చేస్తారు. ఆ రోజు ఆయన అన్న ప్రసాదాలు అవి వడ్డించే సేవలో పాల్గొంటారు. అది ఏ పూర్వపుణ్యమో ఏ యోగ ఫలమో అని చెప్పి అది ఒక గొప్ప అదృష్టం. ఆ సేవా కార్యక్రమంలో చాలామంది కామన్ పీపుల్ కూడా అప్లికేషన్ పెట్టుకుని ఆ బొట్టు పెట్టి కార్యక్రమం కానీ, లేకపోతే ఆ డబ్బులు పరకామణిలో డబ్బులు లెక్క పెట్టే కార్యక్రమం కానీ, అన్నదానంలో అన్నప్రసాదాల్లో వడ్డన చేసే కార్యక్రమం, చాలా కార్యక్రమాల్లో సర్వీస్ చేస్తానికి చాలామంది చాలా కాలం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వెళ్తూ ఉంటారు. ఇలా పెద్ద మొత్తం ఇచ్చిన వాళ్ళని కొంతమందికి వాళ్ళు అన్నప్రసాదాలు వడ్డిస్తామంటే వాళ్ళు ఎలవ చేస్తాం అనేది ఎట్టి పరిస్థితుల్లోని చాలా మంచి కార్యక్రమం, గొప్ప కార్యక్రమం. అటువంటి దాతలను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళకు కూడా వాళ్ళు నలభై ఐదు లక్షలు యాభై ఐదు లక్షల రూపాయలు డొనేట్ చేసినందుకు వాళ్ళకు ఒక ఆ సేవలో పాల్గొన్నామనే ఒక భావన, ఒక భక్తి భావన వాళ్ళ మనుషులకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ ఈరోజు జరిగింది ఒక చిన్న పొరపాటు కాదు, మిస్టేక్. అదేమీ కావాలని ఎవరు చేసిందని చెప్పి అన్నాం. ఇది ఒకసారి చదివి వినిపిస్తాను, మీకు వినండి. నాకు నాకు తప్పుగా ఇది ఏమైనా తప్పుడు సందేశం వెళ్తుందేమో అని చెప్పి అనిపించింది ఎక్కడ అనేది ఒక చిన్న విషయం చెప్తాను. ప్రతిరోజు ఎంతోమంది భక్తులు తిరుమలకు వస్తున్నారని, అన్నదానానికి చాలామంది వితరణ ఇస్తున్నారని cm chandrababu అన్నాడు అన్నారు. మనవడు నారా దేవాంశ్ జన్మదినాన్ని పురస్కరించి కుటుంబ సభ్యులతో కలిసి chandrababu tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం తరిగండ వెంగమాంబ సత్రంలో దేవాంశ పేరుతో అన్నదానం నిర్వహించారు. ఇక్కడే నాకు కొంచెం ఎందుకో ఎప్పెట్టుగా కొంత ఈ పదం కొంత ఎందుకో ఇబ్బందికరంగా అనిపిస్తుంది. దేవాంశ పేరుతో అన్నదానం జరగదండి అక్కడ. అక్కడ శ్రీవారి పేరుతో అన్నదానం జరుగుతుంది. అక్కడ చెట్టుకు పూసిన పువ్వు లేకపోతే అక్కడ ఉన్న ఆకు ఏది కూడా తీసి ఎవరో తలలో పెట్టుకుని ఆడవారు. మీరు గమనించండి, సింహాచలం కొండకి వెళ్తే మీరు సింహాచలంలో సంపంగి చెట్లు చాలా ఉంటాయి. సంపంగి పూలు కింద పడిపోయి ఉంటాయి. కింద పడిపోయినాయి కదా అని చిన్నపిల్లలు తీసి పెట్టుకున్నా సరే అక్కడ ఉన్న పెద్దవాళ్ళు చెప్తారు, అమ్మ అది అలా పెట్టుకోకూడదమ్మా, ఈ కొండ పైన ఈ కొండ ఫలానా వారి కొండ, ఆ భగవంతుడి కొండ, అక్కడ ఉన్న అన్నీ కూడా వారికే, భగవంతుడి సేవకే చెందుతాయి తప్ప మనం ఉపయోగించుకోకూడదు అని చెప్పి. అట్లాగే శ్రీవారి సన్నిధిలో శ్రీవారి యొక్క అన్నప్రసాదాలు తప్ప దేవాంశ పుట్టినరోజు పార్టీకి అక్కడ భోజనాలు పెడతారంటే ఎవరో పోలా. అదే సంస్కృతి ప్రవేశపెడితే రేపొద్దున ప్రతి ఓడు వచ్చి నా పేరు మీద భోజనాలు పెట్టండి, నేను ఎంత ఇస్తానని చెప్పి అంటాడు. అదే విధంగా నలభై నాలుగు లక్షల రూపాయలకు ఒక రోజుకు ఒక మనిషి పేరు మీద భోజనాలు పెట్టి తలుచుకుంటే ధీరుభాయ్ అంబానీ కానీ అనంత అంబానీ కానీ వాళ్ళు ఆ కుటుంబానికి సంబంధించిన ప్రతి వ్యక్తి కూడా ప్రతిరోజు సంవత్సరానికి తరబడే డబ్బు ఒకే రోజు ఇచ్చేయగలరు. రోజుకి నలభై నాలుగు లక్షలు అయితే సంవత్సరానికి ఎంత అవుతుందంటే మూడు వందల అరవై ఐదు రోజులు, నాలుగు వందల రోజులు అనుకుందాం. రోజుకి యాభై లక్షలు చొప్పున చూసుకున్నా రెండు వందల కోట్లు అవుతాయేమో. రెండు రోజులకు ఒక కోటి రూపాయలు అవుతుంది. రెండు వందల కోట్లు అంటే నాలుగు వందల రోజులు వస్తాయి. వాళ్ళు వంద సంవత్సరాలకు ఇప్పుడు ఇచ్చేయగలరు. అంబానీలు కానీ ఆదానీలు కానీ అటువంటి కోటీశ్వర్లు కొన్ని వేల మంది లక్షల మంది భారతదేశంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇచ్చి డబ్బు అన్నప్రసాదానికి ఇస్తున్నారు, లేదు మెడికల్కి ఇవ్వండి, అట్లాగే ఎడ్యుకేషన్కి ఇవ్వండి. వెంకటేశ్వర స్వామికి బోర్డు కార్యక్రమాలు తలపెట్టవచ్చు. అటువంటిది ఏదో ఇట్లా పెట్టండి, పెడితే నేను కోటి రూపాయలు ఇస్తాను, నేను పది కోట్లు ఇస్తాను. ఎంతోమంది అజ్ఞాత భక్తులు కూడా కోట్లు కోట్లు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. అందుకని చెప్పి ఆ చిన్న పిల్లోడు ఆ చిరంజీవిని నేను ఈ వ్యవహారంలో లాగుతూ కాదు, పెద్ద ఆయన ఇంత అనుభవజ్ఞుడు ఆయన, మరి ఆయన అన్నారని చెప్పి కూడా నేను ఏమీ బ్లేమ్ చేయట్లా. ఇలాగా ఆయన ఏంటంటే ఇలాగ నా కొడుకు నా మనవడి పేరు చెప్పి ఇలాగ భోజనాలు పెడతాం అని చెప్పి, అది ఆ మాట కరెక్ట్గా చెప్పాలంటే కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అంటే ఈ రోజు భోజనాలకు ఎంత ఖర్చు అవుతుందో అంత మేము నిత్యాన్నదాన ట్రస్ట్కి డొనేషన్ రూపంలో ఇస్తున్నాం అని చెప్పి చెప్పొచ్చు. అట్లాగే చెప్పుంటాడు పెద్ద ఆయన అని చెప్పి నేను అనుకుంటాను. పూర్తి వివరాలు రేపు పేపర్లో వస్తాయి. ఇప్పుడు నేను ఈనాడు యాప్లో చూసిందే నేను చెప్తున్నాను. ఇలా వడ్డించారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే. ఆయన ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం కూడా ఆయన ఇస్తున్నాడు, నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఈ సందర్భంలో ఇంకొక చిన్న మాట, నాకు సినిమాల మీద పెద్ద నాలెడ్జ్ లేదు. అదేదో సినిమాలో ప్రకాష్ రాజుని శ్రీహరి అనుకుంటాను, ఏదో పోటీ పడి నటిస్తారు. వాళ్ళ పిల్లలు ఏదో ప్రేమించుకున్నప్పుడు ప్రకాష్ రాజు ప్రతి కొడుకుని చాలా కంట్రోల్ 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 ఉంచుతూ ఉంటాడు. అది సరిగ్గా ఐడియా లేదు కానీ ఇంకా నా చెయ్యి నీ చేతిలోనే ఉంది నాన్న అంటాడు ఆఖరికి, అంటే అంటారా నడిపించడం అని చెప్పి. అట్లాగా ఇంకా కూడా ఈయన ఆ మనవడు chandrababu naidu మనవడు అనే చెప్పించుకుంటున్నాడు, కానీ ఈయన అతన్ని వాళ్ళ తండ్రి ఉన్నాడు కదండి, అతను కూడా ఎదగాలి కదా. అతనికి మీరేమో ట్రైనింగ్ ఇస్తున్నారు ఇంకానే లోకేష్కి. లోకేష్ కుమారుడు పేరు చెప్పి లోకేష్ ఇచ్చాడని చెప్పొచ్చు కదా. మీ ఆస్తి ఉంటే మీ ఆస్తి మీకు మీ భార్యకి లోకేష్కి కాదు కదా, మొత్తం అంతా కూడా అల్టిమేట్గా ఏకైక వారసుడు అతనే. అతని తర్వాత ఇతనే, తర్వాత ఎక్కడైనా మళ్ళీ పిల్లలు పుడితే వాళ్ళు ఉంటారు. మరి అటువంటిప్పుడు మీరు లోకేష్ వారసుడుగా లోకేష్ ప్రాజెక్ట్ చేయొచ్చు కదా. చెయ్యట్లా, ఎందుకు అర్థం కావట్లేదు. ఇంకా మీకు ఇంకా పదవి మీద పేరు మీద ఇంకా ఆశ పోలేదేమో అని చెప్పి అనుకుంటాను. సర్లే అవన్నీ ఎట్లా ఉండొచ్చు, కానీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎవరి పేరు మీద అన్నదానం కానీ అన్నప్రసాద వితరణ కానీ జరగదు. శ్రీనివాసుడి పేరు మీదే, శ్రీవారి పేరు మీదే వితరణ జరుగుతుంది అని ఈ వీడియో ద్వారా భక్తులకి ప్రజలకి అందరికీ తెలియజెప్పాలని చెప్పి, ఈ పేపర్లు రాసిన విషయాలు అయ్యి నమ్మొద్దని చెప్పి, నలభై యాభై లక్షలు కాదు కొన్ని వందల కోట్లు ఇచ్చినా మీ మన ఎవరి పేరు మీద అక్కడ వితరణ అన్న వితరణ అన్న ప్రసాద వితరణ జరగదు అని తెలియజెప్తానికి వీడియో చేస్తున్నాను. ఉంటాను, నమస్కారం. రామాంతరం, జై హింద్.